Sorry ass DJ.
Dear students and parents, welcome to Dr. TCS. Students and parents, రీసెంట్గా IIIT Hyderabad గురించి చెప్పడం అనేది జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత సో దానికి దగ్గరగా ఉన్నటువంటి ఇంకా కొన్ని కాలేజ్ చెప్పండి సార్ అని చెప్పేసి పేరెంట్స్ స్టూడెంట్స్ మెసేజ్ అనేది పెడతా ఉన్నారు. ఈ క్రమంలో భాగంగా మీ అందరికీ తెలిసిందే IIIT Bangalore, International Institute of Information Technology Bengaluru, IIIT హైదరాబాద్కి ఏమాత్రం తీసిపోదు, ఈక్వల్ టు IIIT Hyderabad అని మనం చెప్పొచ్చు అనమాట. సో కాబట్టి ఈ వీడియోలో మనం IIIT Bengaluru గురించి, అంటే overview of the IIIT Bangalore, NIRF ranking ఎంత ఉంటుంది, మోడ్స్ ఆఫ్ అడ్మిషన్స్ ఏంటి, ఇక్కడ ఏమేమి కోర్సు అవైలబిలిటీ ఉన్నాయి, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ప్లేస్మెంట్స్ ఏంటి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంటుంది, ఫీజ్ స్ట్రక్చర్, హాస్టల్, ఇట్లా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి మీరు ఈ వీడియోని కనుక పూర్తిగా చూసినట్లయితే IIIT Bengaluru గురించి మీకు పూర్తి అవగాహన వచ్చే అవకాశం ఉందన్నమాట. ముఖ్యంగా మనం ఓవర్వ్యూ తీసుకున్నట్లయితే ఈ IIIT Bengaluru వచ్చేసి 1999లో ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది, కర్ణాటక బెంగళూరులో అనమాట. సో ఏరియా వచ్చేసి 9 ఏకర్స్లో ఉంటుంది అండ్ IT హబ్లో అక్కడ ఉన్నటువంటి ఏరియాలో ఉంటుంది అనమాట. కాబట్టి 9 ఏకర్స్లో మాత్రమే ఉంటుంది. IIIT B అని కూడా అంటారు అనమాట చాలామంది దీన్ని. NIRF ranking 74 అనేది మాత్రం ఉందన్నమాట. అదేవిధంగా మోడ్ ఆఫ్ అడ్మిషన్ కనుక మనం తీసుకున్నట్లయితే JEE mains rank ఆధారంగా ఇక్కడ మీకు అడ్మిషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. కానీ మీకు జోసా కౌన్సిలింగ్లో కానీ సీసాప్ కౌన్సిలింగ్లో కానీ అడ్మిషన్స్ అనేవి జరగవు. సపరేట్ కౌన్సిలింగ్ అనేది ఈ కాలేజ్ అనేది కండక్ట్ చేసుకుంటుంది అనమాట. ఎటువంటి రిజర్వేషన్స్ అనేవి కూడా ఇక్కడ ఉండవు. టోటల్గా మెరిట్ బేస్డ్ అడ్మిషన్ అనేది ఈ IIIT Bengaluru offer చేస్తూ ఉంటుంది. సో కాబట్టి మీరు JEE mains కౌన్సిలింగ్లో ఉంటుందని కన్ఫ్యూజ్ కావద్దు, సపరేట్గా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఏమేమి కోర్సెస్ ఉన్నాయి, ఒకప్పుడు ఇక్కడ ఓన్లీ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ మాత్రమే ఉండేది. బట్ ఇప్పుడు వచ్చేసి మీకు 3 బీటెక్ కోర్సెస్ అనేది కూడా ఆఫర్ అనేది చేస్తున్నారు అనమాట 2024 నుంచి. సో ఇక్కడ మీకు బీటెక్ సిఎస్సిలో 120 సీట్స్ ఉన్నాయి, ఈసీలో 30 ఉన్నాయి. అదేవిధంగా డేటా సైన్స్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో 60, ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ 30, ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ECE 30 ఉన్నాయి అన్నమాట. ఇవి మీకు టోటల్గా courses offer IIIT Bengaluru offer చేస్తున్నటువంటి కోర్సెస్ వివరాలు. అదేవిధంగా మనకి కట్ ఆఫ్ కనుక తీసుకున్నట్లయితే రౌండ్ 1, రౌండ్ 2, రౌండ్ 3 ఇలా కౌన్సిలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. స్టార్టింగ్ రౌండ్స్లో కొంచెం తక్కువ ర్యాంకే క్లోజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. బట్ ఇక్కడ నేను ఇస్తున్నటువంటి రౌండ్స్ వచ్చేసి మీకు ఫైనల్ రౌండ్. సో ఈ ఫైనల్ రౌండ్ ఆధారంగా ఇక్కడ మీకు అనేది ఇక్కడ డేటా అనేది ఇస్తున్నాను. కంప్యూటర్ సైన్స్లో కనుక మీరు తీసుకున్నట్లయితే 4 years program 8706 cut off అనమాట. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్లో అయితే మీకు 11,669 అనేది కట్ ఆఫ్ ర్యాంకు. అదేవిధంగా మీకు ఈసీలో తీసుకున్నట్లయితే 4 years ప్రోగ్రాంలో 12,315. అదేవిధంగా integrated MTech computer science and engineering తీసుకున్నట్లయితే 9,323. అదేవిధంగా integrated MTech with EC branch అయితే మీకు 13,176 అనేది లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అనమాట. ఇవన్నీ కూడా మీకు CRL rank, open ranks. ఇక మనం ప్లేస్మెంట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే సో ప్లేస్మెంట్స్లో టాప్ అని చెప్పొచ్చు ఒక విధంగా.
IIIT Hyderabad కన్నా కానీ బెటర్ ప్లేస్మెంట్స్ అనేది ఈ మధ్య IIIT Bengaluru అనేది ఇస్తూ ఉంది. పేరెంట్స్ కూడా లాస్ట్ ఇయర్ IIIT Hyderabad and Bengaluru వెళ్ళి ఎందుకో మాకు IIIT Bengaluru నచ్చింది సార్, క్యాంపస్ కావచ్చు, హైజీన్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ కావచ్చు, వాళ్ళ రిసీవ్నెస్ కూడా కావచ్చు, ఇవన్నీ కూడా మాకు నచ్చాయి అని చెప్పేసి కొంతమంది పేరెంట్స్ నాకు ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వడం అనేది జరిగిందనమాట. హైయెస్ట్ ప్యాకేజ్ 2 కోట్ల వరకు వచ్చింది. యావరేజ్ ప్యాకేజ్ CSC 30 lakhs ఉంది. Average package EC 24.7 lakhs per annum ఉంది. మీడియం ప్యాకేజ్ కూడా CSC 24 lakhs ఉంది. మీడియం ప్యాకేజ్ EC 23 lakhs వరకు ఉంది. సో సిఎస్సిలో 96%, అదేవిధంగా ఈసీలో 100% ప్లేస్మెంట్ అనేది జరిగిందనమాట. టోటల్గా 250+ ఆఫర్స్ అనేవి రావడం అనేది జరిగింది. చాలా ఐఐటీస్, ఎన్ఐటీస్ కంటే బెటర్ ప్లేస్మెంట్స్ ఉన్నాయి. సో మీకు ప్రీ ప్లేస్మెంట్ ఆఫర్స్ కూడా, ఇంటర్న్షిప్స్ కూడా టాప్ కంపెనీస్లో ఇక్కడ స్టూడెంట్స్కి రావడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ప్లేస్మెంట్స్లో అయితే మీరు టాప్ అని చెప్పుకోవచ్చు. ఇండియాలో one of the top most college అనమాట. అదేవిధంగా మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కూడా చూసుకున్నట్లయితే ఫ్యాకల్టీ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, క్లబ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మేము చూశాను. అదేవిధంగా పేరెంట్స్ కూడా మనకి ఇక్కడ ఫీడ్బ్యాక్ ఇవ్వడం అనేది జరిగింది. ఫీ స్ట్రక్చర్ కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఫస్ట్ ఇయర్, అదేవిధంగా సెకండ్ ఇయర్కి ఒక ఫీజు ఉంటుంది. థర్డ్ ఇయర్ అండ్ ఫైనల్ ఇయర్కి సెమిస్టర్ వైజ్ ఫీజు అనేది వేరియేషన్ ఉంటుంది అనమాట. ఇక్కడ సెమిస్టర్ ఫీజు వచ్చేసి మీకు 2,30,000 ఉంటుంది per sem, first year, third, second year. అంటే 4 సెమిస్టర్ల వరకు మీకు 2,30,000 మీరు పే చేయాలి. అదేవిధంగా ఇంకొక 4 సెమిస్టర్ల వరకు మీరు 2,76,000 మీరు per semester tuition fee pay చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు కాషన్ డిపాజిట్, యాన్యువల్ ఫీజు అనేది మళ్ళీ మీకు 4,000, 2,000 అనేది ఫస్ట్ ఇయర్ పే చేయాల్సి ఉంటుంది. హాస్టల్ ఫీజు పర్ సెమిస్టర్ 39,000 ఉంటుంది. మెస్ ఫీజు కూడా 29,000 అనేది ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా మనకు ఫీజు స్ట్రక్చర్ అనేది మీరు ఇక్కడ ప్యాకేజెస్ ప్లేస్మెంట్స్ తీసుకున్నట్లయితే ఈ ఫీజు అనేది మీరు నథింగ్ అనే చెప్పుకోవాలి. మంచిగా చదివే స్టూడెంట్ మీ ఇంట్లో ఉన్నట్లయితే ఫీజు గురించి ఆలోచించకండి, ఈ కాలేజీలో జాయిన్ చేయించండి. నెక్స్ట్ వచ్చేసి మనకి హాస్టల్ ఫెసిలిటీ కూడా. సో ఇక్కడ మనకు 2 బ్లాక్స్ అనేవి ఉన్నాయి. సపరేట్ సపరేట్ హాస్టల్స్ ఉంటాయి బాయ్స్కి, గర్ల్స్కి. మీకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, విత్ వైఫై కూడా అన్నీ ఉంటాయి. 10 PM తర్వాత మాత్రం స్టూడెంట్స్ని బయటకి ఎలా అయితే చేయరు. సో హాస్టల్స్కి అయితే ఇబ్బంది లేదు. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది, వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. సో మీకు ఫుడ్ విషయంలో అయితే ఎటువంటి కంప్లైంట్స్ అనేది మనకి ఇక్కడ నుంచి రాలేదన్నమాట. అదేవిధంగా ఇక్కడ స్టూడెంట్స్కి అదర్ దాన్ అకాడమిక్ యాక్టివిటీస్ తీసుకున్నట్లయితే అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్లబ్స్ ఉన్నాయి. Art clubs, music clubs, movies clubs, debate clubs, literature club, ఇట్లా రోబోటిక్స్ క్లబ్స్, స్పోర్ట్స్ ఫెస్ట్ అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కల్చరల్ ఫెస్ట్ అనేది కూడా ఇక్కడ జరుగుతూ ఉంటుంది అనమాట. సో బట్ అటెండెన్స్ మాత్రం మీరు ఖచ్చితంగా 75% అనేది మీరు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఆ విషయంలో అయితే మీకు ఎటువంటి కన్సెషన్ అనేది ఉంటుందన్నమాట.
సో ఇది స్టూడెంట్స్ IIIT Bangalore. So ఎంతోమంది పేరెంట్స్కి నచ్చినటువంటి కాలేజ్. ప్లేస్మెంట్స్ ఆధారంగా అయితే నాకు కూడా చాలా బెస్ట్ కాలేజ్ అనిపించింది. అంటే మీరు IIIT Hyderabad miss అవుతున్న, బిట్స్ పిలాని, అదేవిధంగా బిట్స్ హైదరాబాద్, బిట్స్ గోవా అంటే కాలేజ్ మిస్ అవుతున్నా, ఓకేనా? అంటే ఆ రేంజ్ కాలేజ్ అనమాట ఇవన్నీ కూడా. IIIT Hyderabad, IIT Bombay, మన నార్మల్గా IIT Bombay, IIT Madras, IIT Delhi అనేది మనం ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం. NIT Tiruchirappalli, NIT Warangal, అంటే ఆ రేంజ్ కాలేజెస్ దగ్గరలో ఉన్నటువంటి కాలేజ్ అనమాట. ఏ దేంట్లో ప్లేస్మెంట్లో అనమాట. సో మనకి ఐఐటీస్, ఎన్ఐటీస్ అనేవి 100 ఎకరాల్లో ఉంటాయి, చాలా డిఫరెంట్ బ్రాంచెస్ ఉంటాయి, మీకు కాలేజ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే మీకు అది మిస్ అవుతుంది అనమాట. మీరు ఇక్కడ మీకు ఓన్లీ 3 బ్రాంచెస్ బీటెక్లో ఉంటాయి, ఎంటెక్ ఇంటిగ్రేటెడ్ 2 ఉంటాయి, మొత్తం 5 సెక్షన్స్ ఉంటాయి. తక్కువ ఇంటేక్ ఉంటుంది, తక్కువ స్ట్రెంత్ ఉంటుంది. మీ ఎయిమ్ వచ్చేసి సాఫ్ట్వేరు, అదేవిధంగా మంచి ప్లేస్మెంట్ అన్నట్లయితే బ్రహ్మాండంగా ఈ కాలేజీని మీరు టాప్ ప్రియారిటీ లిస్ట్లో పెట్టుకోవచ్చు. JEE main score ద్వారా మీకు అడ్మిషన్ అనేది వస్తుంది. సో మీ జోసా కౌన్సిలింగ్లో ఉండదన్నమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ సో నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best for you. కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి skill test, IIT foundation, 8th class and above students, 10th inter ఈ సంవత్సరం కంప్లీట్ కాకుండా స్టూడెంట్స్కి కెరియర్లో ఎటువంటి డౌట్స్ ఉన్నా వారి యొక్క స్కిల్స్ తెలుసుకుందాం అనుకున్నా కానీ artificial intelligence, machine learning online test ద్వారా మీరు మీ స్కిల్స్ తెలుసుకొని మీ కెరీర్ని డిజైన్ చేసుకోవచ్చు. అదేవిధంగా కాలేజ్ సెలక్షన్ గైడెన్స్లో మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా నా మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా మీరు కాలేజ్ సెలక్షన్స్ అనేది కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఈ రెండింటికి మీరు చేయవలసిందల్లా నా వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ ద్వారా మీరు నాతో కాంటాక్ట్లోకి రావచ్చు.
Sorry ass DJ.